ఒక ఏదో పిచ్చి రిపోర్ట్ రిలీజ్ చేసినాడు నిన్న ఇవన్నీ బీఆర్ఎస్ సాయంలో విడుదల చేసిన అదానికి ఇచ్చిన ప్రాజెక్టులు అంటాడు అరే ఎంత మూర్ఖత్వం అంటే దీనికి నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు ఎంత మూర్ఖత్వం అంటే ఇందులో నేషనల్ హైవే ప్రాజెక్టులు జాతీయ రహదారుల ప్రాజెక్టులు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది అంటాడు ఈయన మొన్నటిదాకా ఎంపీగా పనిచేసి జాతీయ రహదారుల ప్రాజెక్టులు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి ఎక్కడన్నా మరి గడ్కరీ గారు ఇక్కడ చేస్తుండా అక్కడ పని ఆయన ఈయన మొన్నటిదాకా అక్కడున్నాడా ఇక్కడున్నడా అసలు ఈరోజు ఎక్కడున్నాడు మాకే అర్థం కావట్లేదు అంటే ఇంత మూర్ఖంగా ఇంత మొండిగా ప్రజల్ని వాళ్ళ ప్రజల యొక్క తెలివితేటల్ని తక్కువ అంచనా వేసి నోటికొచ్చినట్టు వాగుతాను మంత్రిత్వ శాఖ జాతీయ ఉపరితల రవాణా అంటే నేషనల్ సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్ గడ్కరీ గారు మంత్రి ఆయన డిపార్ట్మెంట్ టెండర్లు పిలిచి అందులో అదానికి దేశమంత వరకులు వచ్చినా ఈడొచ్చినాయి అది కడతానంటే ప్రజలు పిచ్చివాళ్ళు కాదు ఇవాళ మా జర్నలిస్టు మిత్రులకు కూడా అన్ని తెలుసు ఏదో నువ్వు చెప్తున్నావు కాబట్టి వింటున్నారు కానీ నిజానికైతే అప్పుడే ప్రశ్నించాలా మీరు కూడా అవి జాతీయ రహదారులు కదా అని అడగలేదు ఎవరు కాబట్టి నేను చెప్తున్నా రెండవది రక్షణ శాఖకు సంబంధించి అసలు మాకు చాలా ఆశ్చర్యం ఉంది రక్షణ శాఖ రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటుందండి రాజ్నాథ్ సింగ్ గారు ఏం చేస్తున్నారు మరిగా రక్షణ శాఖ మంత్రి అయిన ఎందుకు మరి అని ఎంత మూర్ఖత్వం అంటే మాట్లాడితే కనీసం కొద్దిగా సో ఇది లేదు ఏం లేదు ఇంకోటి ఏడు వందల యాభై కేవీ ట్రాన్స్మిషన్ లైన్ ప్రాజెక్టు ఇది కూడా మాది కాదు సెంట్రల్ గ్రిడ్ ఇది అరే ఇవన్నీ గింత పిచ్చిగా గింత మూర్ఖత్వంగా గింత అవగాహన రాహిత్యంతో ముఖ్యమంత్రి మాట్లాడితే ఆయన చెప్పు అలా చిప్పుదొబ్బిందనపోతు నేను దయచేసి నేను మీడియా మిత్రులను కూడా కోరుతా ఉన్నా ఏది పడితే అది ముఖ్యమంత్రి నోట్లోంచి రాగానే అవేం భగవద్గీత అయిపోదు దానికెళ్ళి వచ్చేటి అని శ్లోకాలు అయిపోవు ఆయన మాట్లాడే దానిలో కూడా సరుకు ఉందా సబ్జెక్ట్ ఉందా లేదా అంతా బబ్రాజమానం బజగోవిందమా అడగాలి కదా మనం కూడా అక్కడ కూర్చున్న వాళ్ళం ఎదురుగా జర్నలిస్టులుగా డెఫినెట్గా ఆయన నిలదీయాలదు అది కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టుగా సార్ నువ్వు ఎందుకు పిచ్చిగా మాట్లాడుతున్నావు అని ఒక్కరని అడగాలి కదా అయితే ఇంకా ఆశ్చర్యం ఇంకా చాలా ఆయన మాట్లాడుతూ ఉంటే డ్రై పోర్టు పోర్ట్ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త ఆధ్వర్యంలో చేసేది దానికి కూడా కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వాలి వాళ్ళతో సహకరించి ఎందుకంటే మనకు లాక్ స్టేట్ మనం మనకు సముద్ర తీరం లేదు కాబట్టి డ్రై పోర్ట్ అనేది ప్రతిపాదన మనం తీసుకొచ్చినాం దానికి కూడా కేంద్ర ప్రభుత్వంతో ఇంకా సంప్రదింపులు చేస్తానే ఉన్నాం ఎవరికేమి ఇవ్వలేదు అది కూడా ఇవ్వండి ఇచ్చినట్టుగా చూపెట్టినాడు ఇంకా విచిత్రం ఇక సార్ ఇది వరకు కూడా లక్ష్మీ సార్ కూడా ఐటీ మినిస్టర్గా పనిచేసినారు వారికి తెలుసు పాపం చిట్టినాయుడికి ఏమో తెలియదు తెలియదు ఎవడని చెప్తుంటాడు అంటే వినడు అదో పెద్ద బాధ ఆయన ఎంత మూడు కూడా